TPN news కి స్వాగతం.
నిర్మల్ జిల్లా బాసర త్రిబుల్ IT విద్యార్థుల ఆందోళన ఐదవ రోజుకు చేరింది. మరోవైపు దేశమంతా వినాయక చవితి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా భక్తితో భావాలలో నిమగ్నమై ఉండగా, మరోవైపు బాసర త్రిబుల్ IT విద్యార్థులు తమకు ఎదురవుతున్న సమస్యలను, ఇబ్బందులను పరిష్కారం చేయాలని కోరుతూ 5 రోజులుగా ఆందోళన చేపడుతున్నారు. ట్రిపుల్ IT ప్రధాన ద్వారం ముందర బైఠాయించి నినాదాలు చేస్తూ తమ సౌకర్యాలు కల్పించాలంటూ నిరసన తెలుపుతున్నారు. విద్యార్థుల ఆందోళన నేపథ్యంలో హైదరాబాద్ నుండి ట్రిపుల్ ఐటీకి వచ్చిన ఇన్ఛార్జి వీసీ వెంకటరమణ అయిన ముందే విద్యార్థులు ఆయనకు వ్యతిరేకంగా రాజీనామా చేయాలని, బయటకు రావాలంటూ పెద్ద ఎత్తున నినాదాలు వినిపించారు. రాష్ట్ర ప్రభుత్వం, జిల్లా కలెక్టర్, జిల్లా ఉన్నతాధికారులు ఈ విషయంలో ప్రత్యేక చొరవ చూపి తమకు న్యాయం జరిగేలా చూడాలని వారు వాపోతున్నారు. 5 రోజులుగా ఆందోళన బాటపట్టి తమ హక్కుల సాధన సమస్యల పరిష్కారం కోసం ప్రజాస్వామ్యబద్ధంగా ముందుకెళ్తున్న తమను ప్రభుత్వం పట్టించుకోకపోవడం శోచనీయమని వారు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. నిర్మల్ జిల్లా బాసర పోలీసులు విద్యార్థులకు ఎలాంటి ప్రాణ ఇతర నష్టాలు జరగకుండా ఎప్పటికప్పుడు వారి ఆరోగ్య స్థితిగతులపై దృష్టి పెట్టి పర్యవేక్షణ చేపడుతున్నారు. ఆయన విద్యార్థులు వినకుండా తమ ఆందోళనను యథావిధిగా కొనసాగిస్తున్నారు. నిర్మల్ జిల్లా ఇన్ఛార్జ్ మెట్టు పోషెట్టి.
ఎందుకంటే మా వీసీ సార్ రిజైన్ చేయాలని, మాకు రెగ్యులర్ వీసీని అపాయింట్ చేయాలని. సార్, మా వేదన ఒకటే అర్థం చేసుకోండి. గత 5 రోజుల నుంచి గొంతు చించుకుంటూ అరుస్తున్నా సరే మా వీసీకి చీమ కుట్టినట్టు లేదు. మమ్మల్ని, మా స్టూడెంట్స్ని ఫేస్ చేయడానికి కూడా ధైర్యం చూపించి ముందుకు రావట్లే. ఇప్పుడు ప్రజెంట్ ఇది ఐదవ రోజు. ఐదవ రోజు ర్యాలీ కూడా క్యాంపస్లో ఉన్నా సరే స్టూడెంట్స్ని అడ్రస్ చేయడానికి రావట్లేదు. మమ్మల్ని ఫేస్ చేయడానికి కూడా భయపడుతున్నారంటే అలాంటి వీసీ మాకొద్దు. స్టూడెంట్స్ ప్రాబ్లమ్స్ తెలుసుకొని వీసీ, అర్థం చేసుకొని వీసీ మాకు అస్సలు వద్దు. తక్షణమే ఇన్ఛార్జ్ వీసీ వెంకటరమణ గారు రిజైన్ చేయాలని స్టూడెంట్స్ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము. తక్షణమే ప్రభుత్వం స్పందించి, జిల్లా కలెక్టర్ మేడం స్పందించి దీనికి తక్షణ పరిష్కారం ఇప్పిస్తారని మనవి చేసుకుంటున్నాము. Incharge VC, incharge VC, incharge VC. We want regular VC. We want regular VC. పనులు చేస్తారా? రిజైన్ చేస్తారా? పనులు చేస్తారా? రిజైన్ చేస్తారా? పనులు చేస్తారా? రిజైన్ చేస్తారా?